Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ముప్పై ఒకటవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సందర్భంగా మనకి ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద పెద్దలు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం కూడా ఏ సైజులకు ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోలో అయితే చూడండి. ఏనా మీవేనా ఇవి?
మనమేనా?
ఏం చెప్తారు కాడి రేటు?
ఇవా ఒకటి పది చెప్పా మనం.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. జబర్దస్త్ ఉన్నారేనా? ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
కడపేమన్నా
కలిపినాయి. భరోసా నాయ సేద్యానికి?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
సోటు పేరన్నా సోటు.
చోటపల్లి వాసెస్లో మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
ఎనిమిది రెండు జీరోలు మరి ఎనిమిది మరి రెండు ఏడు మరి ఎనిమిది కాదు ఎనిమిది లాస్ట్ డబల్ ఎనిమిది కొట్టు.
ఎనిమిది రెండు జీరోలు మళ్ళీ ఎనిమిది రెండు ఏడు లాస్ట్. రైట్, లాస్ట్ ఎనిమిదే.
ఎనిమిది రెండు జీరోలు మరి ఎనిమిది మరి రెండు ఏడు తర్వాత డబల్ డబల్ ఎనిమిది ముప్పై ఐదు లాస్ట్.
ఫస్ట్ ఎనిమిది రెండు జీరోలు మరి ఎనిమిది రెండు ఏడు లాస్ట్ డబల్ ఎనిమిది. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళు ఉన్నాయనా?
పల్లె
రెండు కూడా పాల పాలలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
మరి రెండు వేలు నీకు ఐదు నూరులు.
ఎంత?
ఎనభై రెండు.
ఎనభై రెండు, ఎయిటీ టూ థౌజండ్కి చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పెద్ద తమ్ములం.
పెద్ద తుంబలం వ్యాసెస్లు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. సాగిన ఏమైనా దూడ లైట్గా లేదు. నెంబర్ చెప్పండి మీది.
Nine triple zero eight six zero six five four.
Nine triple zero eight six zero six last five four. చూస్తున్నారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. దూడలు కూడా మంచి గోధుమ పూల రంగులో ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి? ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్గా చెప్తున్నారు మరి. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీతో కిటకిటలాడుతుంది, చూస్తున్నారు కదా.
మనవేనా?
ఏం చెప్తున్నారు రేటు?
లక్ష ఇరవై ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదా? One lakh twenty five thousand చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక
కర్ణాటక. ఏది పక్కన పల్లెనా?
Veerapuram.
Veerapuram. Number చెప్పండి మీరు.
Seven double three seven double
Nine double three seven double three double seven four three five last nine zero.
four three five nine zero. Photo కొట్టుకున్నాడు బాగా విషయం.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై
తొంభై వేలు, నైంటీ థౌజండ్కి చెప్తున్నారు మరి. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయి. సాగినాయా?
టైర్ చెప్పు.
టైర్ తిప్పినారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పులికొండ.
పులికొండ, పత్తికొండ మండలమా, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఐదు
చెప్పండి.
తొంభై ఐదు డెబ్బై మూడు ఇరవై నలభై డెబ్బై ఆరు.
తొంభై ఐదు డెబ్బై మూడు ఇరవై నలభై లాస్ట్ డెబ్బై ఆరు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
ఎన్ని పళ్ళు?
ఆరు.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
రేటు ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి సేదెపు కోడెలు భరోసా గిలాలు బాబు.
ఫుల్ ఉసల మీద ఉండే.
అవునవునా? ఎక్కడి నుంచి వచ్చారు?
Sugur.
Sugur వాసి.
Six three zero nine three nine three six nine eight.
Six three zero nine three nine three six last nine eight. Right. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పది చెప్పాను.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌజండ్కి చెప్తున్నారు. మరి ఉన్నాయా?
భరోసా బాగుంది, గెలి భరోసా బాగుంది.
గెలలు బాబోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
నందవరం.
నందవరం వాసేసులు. నెంబర్ చెప్పండి నాకు.
Eight one eight five eight two eight one one two.
Eight one eight five eight two eight one last one two. Right. ఏం చెప్తున్నారు రేటు?
Rate rate
ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు. మరి ఏనా పళ్ళలో ఉన్నాయా?
రెండు రెండు పనులు వేసినాయి, రెండు రెండు పనులు.
రెండు రెండు పళ్ళా?
అవు.
అవునా? ఆహాహా, సైజ్ కనిపిస్తున్నా కదా, పెద్ద సైజు. అదే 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 కనిపిస్తున్నా కనిపిస్తున్నా. హెవీ బిగ్ సైజ్ దూడలు అని చెప్పుకోవచ్చు. కేవలం రెండు పళ్ళలో ఉన్నాయట. ఎక్కడి నుంచి వచ్చారు?
గూడూరు మండలం పొనకల గ్రామం.
గూడూరు గూడూరు కొనకల్
ఏ ఊరు?
గూడూరు మండలం పొనకల గ్రామం.
గూడూరు.
రైట్. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై తొమ్మిది అరవై ఆరు ఎనభై ఎనిమిది ముప్పై ఏడు పన్నెండు.
తొంభై తొమ్మిది అరవై ఆరు ఎనభై ఎనిమిది ముప్పై ఏడు లాస్ట్ పన్నెండు. ముర్రలతో ఉన్నాయి కదా, రెండు వట్టలతో ఉన్నాయి.
బట్టలతో ఉన్నాయి.
రైట్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, హెవీ బిగ్ సైజ్ దూడలని చెప్పుకోవచ్చు. రెండు పళ్ళలో ఉన్నాయట ఇంకా కూడా ఇవి. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి పదని చెప్పాను.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్ గాను.
ఇంకా
గిల్లలు బాబోతున్నాయా?
బాగుపోతావా?
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సూగురు మంత్రం సూగురు.
నెంబర్ చెప్పండి మీరు.
మూడు ఎనిమిదిలో అరవై ఒకటి డబల్ ఐదు రెండు తొంభై ఒకటి తొంభై ఒకటి.
మూడు ఎనిమిదిలు అరవై ఒకటి డబల్ ఐదు రెండు తొంభై ఒకటి. ఇది ఒక్క జత తెచ్చినావా?
ఆరు చేతులు ఉండా నాలుగు బాయ్.
ఇక్కడే పోయినా నాలుగు చేతులు వారిని.
ఇప్పుడే పోయింది నాలుగు బాయ్ అక్కడ బాయ్.
అవునవునా? సంత బాగా కలిసిందా రేపొద్దు?
మామూలు బాగా భర్తీ కలిసిందప్పా.
ఏనా మీవేనా కాడివి?
మావేనా?
ఏం చెప్పినా రేటు?
లక్ష పదహైదు చెప్పిన.
లక్ష పదహైదు వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ చెప్తున్నారు. నా పళ్ళు ఉన్నాయని కలిపినాయా రెండు కూడా? ఎక్కడి నుంచి వచ్చారు?
కొడుమూరు.
కోడుమూరు, పులకుర్తి వ్యాసెస్లు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
నెంబర్ బాబాయ్.
అరవై మూడు
రెండు సున్నాలు రెండు సున్నాలు ఎనభై ఏడు అరవై ఏడు డెబ్బై రెండు.
రెండు సున్నాలు ఎనభై ఏడు అరవై ఏడు లాస్ట్ డెబ్బై రెండు. ఈ కాడి మీవేనా ఇవి? ఇవేం చెప్తున్నారు?
ఇవాళ లక్ష.
ఈ వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలకు చెప్తున్నారు. సేద పెద్దలు. ప్లస్ మరి Ongole versus Jersey cot, black cot కనిపిస్తున్నాయి మీకు.
రెండు రెండు బళ్ళు ఉన్నాను.
రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి పక్కన వందగల్లు.
ఎవరు?
కోసి పక్కన వందగల్లు.
వందగల్, కోసిక మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Nine three nine eight three double zero seven four zero.
Nine three nine eight three double zero last seven four zero. Friends మరి చూస్తున్నారు కదా, ఈ వారం సంత విషయానికి వస్తే మరి మంచి రద్దీతో అయితే కనిపిస్తుంది.
ఊరు పడితే బాగుంటుంది.
అలానే మరి ముందుకు వెళ్ళిపోతాం మంచి సైజులు చూసుకుంటూ.
వస్తా వస్తా. ఫ్రెండ్స్ అలానే మనం ముందుకు వచ్చేద్దాము. ఇక్కడ మొత్తం మంచి సైజులో గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
నూట ఇరవై ఐదు ఇరవై ఐదు
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand చెప్తున్నారు. గిల్లలు బాబుతున్నాయా సాయినాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? కడివేల వ్యాసెస్లో ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్, నెంబర్ చెప్పండి మీది. తొంభై ఐదు డెబ్బై మూడు పదహారు యాభై లాస్ట్ అరవై ఒకటి.
అరవై ఒకటి.
ఏం చెప్పినా కాడిని?
డెబ్బై ఐదు అన్న.
ఇవి సెవెంటీ ఫైవ్ థౌజండ్, డెబ్బై ఐదు గాను. అవి మీవేనా?
అవి అవి యాభై చెప్పాను.
ఫిఫ్టీ థౌజండ్, యాభై వేలు గాను. ఈ రెండు జతలు ఇంకా వచ్చినాయి?
ఈ రెండే.
ఈ రెండు జతలు ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాథ్ నుంచి.
కందనాతి వాసేస్తున్నారు. నెంబర్ చెప్పండి మీరు.
Double nine four eight five nine three five eight four.
Double nine four eight five nine three five last eight four. Right. ఏం చెప్తున్నారు కాడి?
తొంభై ఐదు తొంభై ఐదు
తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
సంతకుళ్ళు
సంతేకొల్లూరు వాసేస్తున్నారు. నెంబర్ చెప్పండి మీరు.
నంబర్
గిల్లలు బాబోతున్నాయా భరోసా? నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి.
డెబ్బై మూడు ముప్పై డబల్ ఎనిమిది తొంభై నాలుగు డెబ్బై నాలుగు.
డెబ్బై మూడు ముప్పై డబల్ ఎనిమిది తొంభై నాలుగు లాస్ట్ డెబ్బై నాలుగు. అది మరి వారం వాబూ సంత కాదరా స్వామి. ఏం చే ఏం చెప్తున్నారు కాడివి?
లక్ష ఐదు చెప్తున్నా.
లక్ష ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్ గాను.
ఆరు బళ్ళు, రెండు ఆరు బళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడివి?
ఒకటి ముప్పై చెప్తున్నాను.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్ గాను. పళ్ళు రెండు కూడా నాలుగే ఉన్నాయా?
నాలుగు బళ్ళు.
ఆ జత పాటు అలానే అన్నవారు. ఈ జత ఏం చెప్పినారు?
ఇవి తొంభై రెండు చెప్తాయి.
తొంభై రెండు వేలు, నైంటీ టూ థౌజండ్ గాను. ఈ పళ్ళు రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి.
ఆరు బళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
జూటూరు.
మన జూడూరు వాసస్సులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మరి.
తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై ఐదు ఇరవై ఆరు ఎనభై ఆరు.
తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై ఐదు ఇరవై ఆరు లాస్ట్ ఎనభై ఆరు. రెండు జతలు గెలలు భరోసా బాగున్నాయా?
కట్టి చూసుకుని డబ్బులు.
రైట్. ఏం చెప్పినా కాడి?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్ గాను. ఈ జతనా ఇంకొక జత ఉన్నాయా?
జతగానే ఉంటుంది.
ఈ కాడితో పాటు అలానే ఈ కాడి ఉన్నాయి. ఇవేం చెప్పినారు?
అంతే.
ఈ same rate ninety five thousand అని చెప్తున్నారు. యూట్యూబ్ ఛానల్ చూస్తాం. రెండు జతలు పళ్ళు కలిపినాయా?
అన్నీ శివంగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
అడవిల్ల.
కడివిల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై ఐదు పంతొమ్మిది తొంభై ఆరు యాభై మూడు తొంభై ఒకటి తొంభై ఒకటి.
ఎనభై ఐదు పంతొమ్మిది తొంభై ఆరు యాభై మూడు లాస్ట్ తొంభై ఒకటి.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు గాను. ఎక్కడి నుంచి వచ్చారు?
వందనాది.
కందనాతి వాసెస్లు. పళ్ళు కలిపినాయా?
ఆర్ఆర్ బల్ల.
రెండు కూడా అరలో ఉన్నాయి. నెంబర్ చెప్పండి మీది.
Nine three four seven eight three double two eight zero.
Nine three four seven eight three double two last eight zero. ఏం చెప్పినారు పెద్దయిన కాడివి?
ఏమా?
ఏం చెప్పినారు పెద్దయిన కాడి అంటే?
ఒకటి ముప్పై ఐదు అబ్బా, ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand గాను. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు పళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళు ఉన్నటువంటి సేదేపు కోడెలు.
రెండు నాలుగు పళ్ళు.
భరోసా రెండు పక్కలు వస్తాయా?
ఎక్కడైనా పోతాయి, రెండు పక్కలు వస్తాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
బి అగ్రహారం.
బి అగ్రహారం వాసస్సులు. నెంబర్ చెప్పండి పెద్ద. తొంభై ఒకటి నలభై సారీ ఫ్రెండ్స్ మరి డబల్ ఏడు
నలభై ఏడు ఐదు డబల్ ఏడు డబల్ ఏడు ముప్పై ఒకటి పంతొమ్మిది యాభై తొమ్మిది.
ముప్పై ఒకటి పంతొమ్మిది లాస్ట్ యాభై తొమ్మిది. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్పినారు కాడి రేటు?
ఏడు తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్కి చెప్తున్నారు. మరి పళ్ళు కలిపినాయి కదా, భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సంగాల.
సంఘాల వాసస్సులు. ఏది మండలం సంఘాలకి?
సి బెలగల.
సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Eight zero nine six double one three seven eight seven.
Eight zero nine six double one three seven last eight seven. అంతే అంటారా? రైట్.
అంటే మొక్క ఆరులోనే కడలు
ఏనా పళ్ళలో ఉన్నాయనా?
ఆరు బళ్ళు.
రెండు కూడా ఆరులోనే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand చెప్తున్నారు. ఇది ఒక్క జతనే ఇంకా వచ్చింది ఈ వారానికి? ఇది ఒక్క కాడే. మన ప్రజెంట్ లొకేషన్ ఆధునిక వాసస్సులు బాబా నువ్వు. నెంబర్ చెప్పండి మీరు.
చెప్పనా?
Double nine four four nine
Double nine
చెప్పనా rate చెప్పనా?
four nine five zero last three four.
five zero three four.
Right.
రా చెప్పనా?
ఓ చెప్తాను ఒకటి ముప్పై.
ఎట్లా ఏం?
ఇవేం చెప్పినారు కాడి?
ఏమన్నా ఒకటి ఇరవై చెప్పాము.
ఇవి ఇవి దూడల్లా ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ.
ఇరవై పళ్ళు వేయలేదు.
రెండు కూడా పలపలలో ఉన్నాయా?
పర్లేదు.
మరి మంచి సైజులో ఉన్నాయి కదా రెండు కూడా పాలపల్ల దేశపు సీమ దూడలు. ఆ జత పాటు ఇక్కడ కూడా మనకు మంచి సైజుల కాడి ఇవి. ఇవేం చెప్పినారు?
ఒకటి యాభై ఐదు.
అవి ఆరు పల్లె.
రెండు కూడా ఆరు రూపాయలలో. రేటు ఒకటి యాభై ఐదు, వన్ లాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు.
ఒకటి యాభై ఐదు. ఐదు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి మీరు?
కందనా.
కందనాతి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Nine three nine two eight zero four zero three zero.
Nine three nine two eight zero four zero last three zero. ఇది ఒక రెండు జతలనే ఇంకా వచ్చినాయా? రెండు కాడి. మన కందనాతి వాసస్సులు చాంద్ బాషా వర్సెస్ ఇస్మాయిల్ అన్న గారు ఇవి.
అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా ఇవి?
ఆర్ఆర్ పళ్ళు.
రెండు అరవై పంతులు ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి ముప్పై చెప్తాను.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు.
బరాస్.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం.
నాగలాపురం వాసెస్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు యాభై రెండు యాభై నాలుగు.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి ఇరవై రెండు యాభై రెండు యాభై నాలుగు. రైట్. ఇవేం చెప్తున్నాను దూడలు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్ గాను. పళ్ళు రెండు ఆరు పళ్ళల్లో ఉన్నాయి.
ఆరు ఆరు.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు నలభై ఆరు.
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు లాస్ట్ నలభై ఆరు. గిరాలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం.
రైట్.
ముందు కదా కొట్లాడుతుంటారు.
ఏమైనా పళ్ళు ఉన్నాయా? నాకు కలిపినాయి మలపులతో ఉన్నాయి.
కడాల మలుపులోనా?
ఏం చెప్పినారు రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్ గాను. ఎన్ని జతలు వచ్చినాయి?
ఇంకా మూడు జతల అన్న.
నెంబర్ చెప్తున్నాను.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం సంత చూసుకోవచ్చు. ఆ బో సైజులే కాదు సంతనే కాదు అన్నట్టు కనిపిస్తుంది. భారీ సైజులతో మార్కెట్ కిక్కిరిసిపోయింది. ఇక్కడ కూడా బాగానే కనిపిస్తున్నాయి మనకు. ఆహాహా. ఇవేం చెప్తున్నా కాడి?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
ఇవి ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand గాను. పళ్ళు రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి.
పళ్ళు ఆరు బళ్ళు.
ఇవేం చెప్తున్నారు కాడి?
అవి మనవి కాదు, వేరే వాళ్ళు.
ఇది ఒక జతేనా?
ఈ రెండు జతలు మనవి.
ఈ జతనా? ఇవేం చెప్తున్నారు?
అవి ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్ గాను. పళ్ళు రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి.
పళ్ళు ఆరు బళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన మసీదుపురం వాసస్సులో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
Nine six five two double zero nine six.
Nine six five two double zero nine six last six seven.
తొంభై ఎనిమిది చెప్పాను.
తొంభై ఎనిమిది, నైంటీ ఎయిట్ థౌసండ్ గానే చెప్తున్నారు మరి. పళ్ళు అన్నీ కలిపినాయి.
వాళ్ళు అనేసాను. కడల మలుపులు.
నెంబర్ చెప్పండి మీది.
ఎనభై ఆరు ఎనభై ఆరు ముప్పై తొమ్మిది సున్నా రెండు తొంభై నలభై మూడు.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది సున్నా రెండు తొంభై నలభై మూడు. యా ఒక్కడి నుంచి ఇచ్చారు?
మసీదుపురం.
రైట్. రెండు కూడా ఆరు పళ్ళలోనే ఉన్నాయి. కాడి రేట్ ఏం చెప్తున్నారు?
కాడి ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్.
డబ్బులు తెచ్చు.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ఆరు అరవై ఒకటి సున్నా నాలుగు ముప్పై రెండు డెబ్బై తొమ్మిది.
డెబ్బై ఆరు అరవై ఒకటి సున్నా నాలుగు ముప్పై రెండు లాస్ట్ డెబ్బై తొమ్మిది.
హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి.
ఏం రేటు చెప్తా? అరవై ఐదు చెప్పు.
ఏనా ఉందా?
ఉందన్నా.
ఏం చెప్పిన రేటు?
అరవై ఐదు చెప్పినావనా?
అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉందా అని కలిపిందా?
వేసిందన్న.
అన్ని కలిపిందా? ఏ పక్క సేద్యంలా?
చేతులకు వస్తానా?
కుడిపక్క గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారా?
మన కడివిలనా?
అడవిలో వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీరు.
అరవై మూడు సున్నా నాలుగు యాభై ఒకటి ఎనభై రెండు అరవై మూడు.
అరవై మూడు సున్నా నాలుగు యాభై ఒకటి ఎనభై రెండు లాస్ట్ అరవై మూడు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఇవి ఏం చెప్తారా?
ఎనభై ఐదు చెప్పామే.
ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. పళ్ళు
ఇది నాలుగు బళ్ళు, ఇది ఆరు బళ్ళు.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళలోనే ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
దొంతనాలాపురం నుంచి.
పెద్ద మంచి రా.
మనం కొత్త అతను కాదురా మనము.
చుట్టాలు నేను దెంగేది బాగా మీరు.
మూడు పేదలు మన నోకంతే.
అరవై రెండు ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై రెండు లాస్ట్ ముప్పై ఆరు.
ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై రెండు ముప్పై ఆరు.
నువ్వు ఉంటే గ్యారెంటీ మరి.
ఇక్కడ రా, ఇక్కడ రా.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మరి సంత అయితే ఈ విధంగా కనిపించింది మనకు. అవునా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్ గాను. పళ్ళు ఓ రెండు పళ్ళు, ఒక నాలుగు పళ్ళు.
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు. కానీ మనం అంతే.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
కడివిల్ల.
రైట్, నెంబర్ చెప్పండి మీరు.
నంబర్ ఫోన్ నంబర్ లేదా?
నోటీ లేదా?
నోటెడ్ లేదు.
వేసుకొచ్చిండ్రి ఇది ఒక్క కాడి.
ఒక జత.
రైట్, ఇవేం చెప్తున్నారు కాడి?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్ గాను. పళ్ళు
రెండు నాలుగు.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Four six four nine two one three four two.
Eight four six four nine two one three four two. Right. ఏమన్నా ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం సంత అయితే ఈ విధంగా కనిపించింది. మరి పళ్ళు వరుస కానివ్వండి, పాలపాలు కానివ్వండి, కిలారి కోటీలకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా అప్లోడ్ చేయడం జరిగింది. వివరాలు సేకరించి ఎవరికైనా ఏమైనా వస్తే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఏనా ఉన్నాయా?
ఉన్నాను.
ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఉన్నాయా?
ఫుల్ భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద పండగలు.
రైట్, నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై నలభై.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు లాస్ట్ నలభై. అంతే అట్లే కానిలేనా?
ఫుల్ భరోసా ఇస్తాంలే.
ఏడున్నా ఆడున్నా అప్పుడు రెండు జతలు పోయేవులే.
ఇక్కడ బాగానే ఇవేం చెప్తున్నారు కాడి రేటు ప్రస్తుతానికి?
ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ గాను. హలో, ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఫుల్ భరోసాలు ఏడని కట్టుకో. గోనెగండ్ల మండలం చేసి అంటారు.
రైట్, నెంబర్ చెప్పండి మీరు.
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు ఇరవై ఏడు.
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు లాస్ట్ ఇరవై ఏడు. ఏంద్ర ఇవో సంత అల్లాడుతుంది కదా?
బాగుంది.
ఈ సంత ఎద్దులే అంటారా, రేట్లు అట్లే ఉంటారా అంటారా?
అన్నట్లే ఉంటాయి ఇవాళ, ఎందుకంటే పండగ సంత కదా.
అట్లాంటివే. పండగ సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.